Welcome to TJ9 News.
Murali Naik వీర జవాన్లకి.
Amar రహే. మూడు పార్టీల ఎన్డీఏ కూటమి నేతృత్వంలో రావులపాలెంలో ఆపరేషన్ సిందూర్ విజయవంతంపై భారత జాతి యావత్తు ఒక్కటై నిలిచి విభిన్న ప్రాంతాలు, భాషలు, కులాలు, మతాలు, సంస్కృతులు ఉన్నటువంటి భారత జాతి భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ రాజ్యాంగ స్ఫూర్తిని పొంది భారత జాతి యావత్తు ఒక్కటై నిలబడి ఎయిర్ ఫోర్స్ లో పనిచేసిన శ్రీ సిరా కామేశ్వరరావు గారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో 1984 నుంచి 2021 వరకు పనిచేస్తున్నారు. వారిని కూడా శ్రీ కామేశ్వరరావు గారిని కూడా వేదిక మీద రావాలిగా కోరుకుంటూ ఉన్నాను. సేవలు అందించిన వారికి హరీష్ గారిని కూడా సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాను. సభ్యులు గంటి హరీష్ మాధురి గారు కూడా ఒక డెలిగేట్ గా వెళ్తున్నారు. వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేయవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ
కొంచెం అనుకున్నాను సీను.
మరి వారు కూడా విదేశాలకు వెళ్ళి మన దేశానికి ఈ ఉగ్రవాదం ద్వారా పాకిస్తాన్ ప్రేరేపితంగా ఏ విధంగా జరుగుతున్న విషయాలు ప్రపంచ దేశాలకు తెలియజేయడం కోసం వారు కూడా డెలిగేట్గా వెళ్తూ ఉన్నారు. అది మన పార్లమెంట్ సభ్యుడి దగ్గర మన అదృష్టంగా భావిస్తూ ఇటువంటి ఉగ్రవాద చర్యలు ప్రపంచం అంతా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. మనందరూ కూడా ఇలాంటి సమయాల్లో ఒక్కటే మన భారత జాతి కదలాల్సిన అవసరం ఉంది. భారత జాతి అంతా ఒక్కటై ముందుకెళ్లాలని కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై భారత్, జై భారత్, జై భారత్, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఊర్లో మన భారతదేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి వీర జవాన్లు మన మురళీ నాయక్ గారు, మన జవాన్లందరికీ కూడా, అసలు భాష అక్కడ ప్రజానీకం కొంతమంది కూడా ఉన్నారు, వారందరికీ కూడా ఇక్కడ మరి ఈ సందర్భంగా 2 నిమిషాలు మౌనం పాటించారు. ఆత్మశాంతి కలగాలని భగవంతుని కోరుతూ మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.